శ్రీ ఆచార్య శ్రీ దువ్వూరు రమణార్య మద్గురుభ్యో నమః. కొన్ని ముఖ్య సూక్తులు. సుఖానుభవం అనేది అజ్ఞానికే కానీ జ్ఞానికి ఉండదు. ఆనందం అనేది తెలియని వానికే కానీ తెలిసిన వానికి ఉండదు. పారవశ్యం అనేది భక్తునికే కానీ భగవంతునికి ఉండదు. ఆధ్యాత్మిక అనుభవం అనేది శిష్యునికే కానీ గురువుకు ఉండదు. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మికత అన్నదంతా కనుచూపు మేర కనిపించేదంతా ప్రపంచమైతే ఆవల ఉన్నదంతా దైవమే అని తెలుసుకోవాలి. దైవాన్ని దూరం చేసుకున్నట్లే ఎప్పుడైతే ప్రపంచాన్ని విస్తరింపజేస్తావో అప్పుడు నువ్వు దైవాన్ని దూరం చేసుకుంటావు. ప్రపంచాన్ని ఎప్పుడైతే లేకుండా చేసుకుంటావో అప్పుడు దగ్గర.